యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. శుక్రవారం దినం రోజు మా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా మన కుటుంబాల్లో చాలామంది ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులతోటి, ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్నారు. ఉద్యోగం అనేది లేక చాలామంది చదువుకొని సమయం అంతా కూడా వృధా చేస్తున్నారు. మరి అలాంటి వారు చాలామంది చాలి చాలని వేతనాలతో బాధపడుతున్న వారు, చిరు వ్యాపారస్తులు, చేస్తున్న వ్యాపారాలు సరైన లాభాలు రాక ఇబ్బంది పడుతున్నవారు, చాలామంది మహిళలు, గృహిణులు కుటుంబంలో అనేకమైన ఆర్థిక బాధలతోటి బాధపడుతున్నవారు చాలామంది మన సమాజంలో మనం చూస్తున్నాం. ఈరోజు మరి మనం ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు అనేటివి రావడం అనేది చాలా కష్టం. మరి ఇటువంటి సమయంలో మనకు ఆదాయం పెంచుకునే మార్గాలు ఈ సమాజంలో ఉన్నాయా అంటే చాలా రకాల సమస్యలు, అంటే ఆదాయం పెంచుకునే మార్గాలు ఉన్నాయి. వాటిని మనము మరి ఏ విధంగా ముందుకు పోయి వాటిని మనం వినియోగించుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ప్రజలారా, నా యొక్క శ్రేయాభిలారా, యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క సందేశాన్ని కొన్ని వేల మందికి చేరినట్లయితే మన భారతదేశంలో కానీ, మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, మన చుట్టుపక్కల కానీ నిరుద్యోగ సమస్య లేకుండా మనం అందరం కూడా ఒక ఉపాధి అవకాశంలో ముందుకు పోవచ్చు. అందరికి కూడా బతుకు తెరువు సంబంధించినటువంటి అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో ఉన్నతంగా ఎదిగే అవకాశం లభిస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏమనగా, ఈరోజు మేము మా యొక్క కేవా ఇండస్ట్రీస్ అనే ఒక అద్భుతమైనటువంటి కంపెనీ ద్వారా మేము మా యొక్క హెల్త్ ప్రోడక్ట్ కానీ, పర్సనల్ కేర్ ప్రోడక్ట్ కానీ మన కంపెనీ ద్వారా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినాము. మరి విజేత మార్కెటింగ్ అని ఒక మేము ఒక యూనిట్ను స్థాపించి దాని ద్వారా ప్రజలందరినీ చేరుకొని ప్రజలకు మా యొక్క ఈ యొక్క వ్యాపారాన్ని పద్ధతులు మనం ఈ వ్యాపారంలో చేరడం ద్వారా ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందని తెలియజేసేందుకు మేము ఒక యూనిట్ తయారు చేసాము. ఆ యూనిట్ పేరే విజేత మార్కెటింగ్ సంస్థ. మరి దాన్ని మేము కొన్ని పద్ధతుల ద్వారా, కొన్ని ఇన్కమ్ పద్ధతుల ద్వారా మేము మార్కెట్లో తీసుకొచ్చాము. మరి మీరందరూ కూడా మాకు అలాంటి అవకాశం కావాలని కోరుకునే వాళ్ళు తప్పకుండా మా యొక్క యూనిట్లో చేరి, మా యూనిట్ సభ్యులుగా చేరి ప్రతిరోజు కూడా 1000 రూపాయల నుండి నెలకు ఒక 50,000 రూపాయల వరకు సంపాదించుకునే అవకాశం ఈ పద్ధతి ద్వారా మేము కలగజేయాలని భావిస్తున్నాము. మరి దీంట్లో మనము ముఖ్యంగా మనం నిత్యం వాడుకునే, ఇంట్లో వాడుకునే soap, paste, hair oil, tea powder, వంట నూనెలు, ఇవన్నీ ఇలాంటి వస్తువులు మనం బయట కొనుగోలు చేస్తూ ఉన్నాము. వాటిని మార్చి ఒక్కసారి మన సంస్థలో ఎవరైతే అవి యూజ్ చేయడం మొదలు పెడతారో వారు యూజ్ చేయడం ద్వారా ఇతరులకు దీన్ని రిఫర్ చేయడం ద్వారా మనకు ఇలాంటి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇందులో ఎలాంటి మనము మోసపోయే అవకాశం కానీ ఏమీ ఉండదు. మీరు కేవలం ఇతరులకు మనం వాడిన వస్తువుల విషయం మనము ఈ యొక్క చేస్తున్న పని గురించి ఇతరులకు చెప్పడం ద్వారా వారిని ఈ యొక్క బిజినెస్లో తీసుకురావడం ద్వారా మీరు కూడా ఈ మంచి ఇన్కమ్ తీసుకొని మన కుటుంబ అవసరాలను, మనము కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకునే అవకాశం మనము ఈ కేవా ఇండస్ట్రీస్ కంపెనీ ద్వారా కలుగుతుంది. తప్పకుండా ఈ కేవా ఇండస్ట్రీలో మీరందరూ కూడా సభ్యులుగా చేరండి, మీ ఆదాయాన్ని పెంచుకోండి. మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే మాకు మా యొక్క సెల్ నెంబర్ 9550863088కు ఫోన్ చేయగలరని మేము ఈ వీడియో ద్వారా కోరుతున్నాము. తప్పకుండా అందరికీ కూడా ఈ అవకాశం చేరాలని, ఈ అవకాశం మీరు అందరూ వినియోగించుకుంటారని మేము ఈ వీడియో చేస్తున్నాము. తప్పకుండా మా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి 10 మందికి ఉపయోగపడే విధంగా ఈ యొక్క వీడియోను మీరు అందరికీ తెలియగలరని కోరుతున్నాము. మా యొక్క కంపెనీ ద్వారా మీకు మంచి భవిష్యత్తు కల్పించగలమని, మేము తప్పకుండా మీ నమ్మకాన్ని కాపాడుతామని మేము తెలియజేస్తున్నాము. మిత్రులారా, తప్పకుండా మీరు మా కంపెనీలో మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మమ్మల్ని సంప్రదించాలని కోరుతున్నాము. ఈ వీడియో చూసి మీరు తప్పకుండా స్పందించాలని, ఈ వీడియోను మీరు బాగా అర్థం చేసుకొని మీరు ముందుకు రావాలని కోరుతున్నాము. తప్పకుండా మీ భవిష్యత్తు మారాలంటే ఈ వీడియోను తప్పకుండా చూడండి, బాగా ఆలోచించుకొని మీ యొక్క నిర్ణయం తీసుకుంటారని కోరుకుంటున్నాం. అందరికీ శుభోదయం.